మనసారా ధ్యానం చేసి విశేషమైనటువంటి అభిషేకాన్ని నిర్వహించండి. మంచి ఫలితాలు పొందుతారు. శుభం భవతు. ఓం నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహదేవాయ నమః. ఓం నమః శివాయ. నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి, మహర్షి ఛానల్ రుద్రాక్ష వైభవం. మీకు ఈరోజు ఒక మంచి ప్రోగ్రాంగా ఈ కార్యక్రమం చేస్తున్నాము. దీంట్లో అనేక సమస్యలతో బాధపడుతున్న వారికి ఎటువంటి పరిహారం చేసుకుంటే మనకి తొందరగా పరిష్కార మార్గం లభిస్తుంది, అనేక సమస్యల నుంచి ఎలా బయటకు వస్తాం అనే క్రమంలో సుదీర్ఘంగా ఎన్నో పరిశోధనాత్మకమైనటువంటి పరిహారాలు చేస్తూ చేస్తూ ఒక అద్భుతమైనటువంటి ప్రణాళికగా కొన్నిటిని మేము గ్రహించడం జరిగింది. వాటిని మీకు వెసులుబాటుగా చెప్తున్నాను. వాటిల్లో సాధ్యమైనంత వరకు అన్ని పరీక్షించిన రెమెడీలే. మీరు కూడా ఒకసారి ప్రయత్నం చేసి తద్వారా దానివల్ల మీకు మంచి ఫలితాలు వస్తే, దానివల్ల మీకు శుభాలు కలిగితే మా యొక్క ఈ ప్రోగ్రాంకి మంచి సార్థకత అనేది ఏర్పడినట్లుగా మేము భావిస్తాము. తప్పకుండా ఈ యొక్క రెమెడీస్లో చాలామంది వస్తుంటారు, చాలామంది ఏడుస్తుంటారు, చాలా సమస్యలు చెప్తుంటారు. అసలు వీళ్ళకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఎందుకు వచ్చాయి అన్నట్టుగా ఉండే సమస్యలు చాలా ఉంటాయి. ఒక్కొక్కరు సమస్యలను కొని తెచ్చుకుంటూ ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో ఉన్న వారికి ఎన్ని చెప్పినా అర్థం కాదు. ఒక్కొక్కళ్ళు దాదాపు దగ్గర దాకా వచ్చి కొంత అవగాహన లేక సరిగ్గా చేయలేక మళ్ళీ మళ్ళీ చేయాల్సిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. ఈ క్రమంలో అసలు ఎలాంటి పరిహారం చేస్తే మనకి సమస్య క్లియర్ అవుతుంది అనే దాని మీద మనం ఇప్పుడు చెప్పే ఈ ఎపిసోడ్లో దాదాపుగా మీకు ఒక్కొక్క రాశి వారికి ఎలాంటి సమస్యలు రావచ్చు, దానికి పరిష్కార మార్గంగా ఇది చేయటం వల్ల, ముఖ్యంగా ఈ పరిహారం చేయటం వల్ల ఎంతవరకు ఫలితాలు వస్తుంది అనేది మీరు చేసే విధానం మీద ఆధారపడి ఉంటుంది అనేది మటుకి గుర్తించాల్సిన అవసరం ఉందన్నమాట. అయితే ముఖ్యంగా మనం పరిహార క్రమంలో మనం భగవంతుని ఆశ్రయించాల్సిందే. ఎందుకంటే మనకంటే ఎన్నో అతీతమైన శక్తులు కలిగిన వ్యక్తి, ఎటువంటి జన్మ మృత్యు జరా వ్యాధులు ఏమీ లేని వ్యక్తే భగవంతుడిగా మనం పూజిస్తాము. అటువంటి ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం పొందాలి అంటే ఎటువంటి పరిహారాలు చేయాలనే క్రమంలో అభిషేకం అనేది ఒకటి ప్రాశస్త్యమైనది, ఎంతో ఉత్కృష్టమైనటువంటి పరిహార క్రియగా చెప్పుకోవచ్చు. మరి ఎవరికి అభిషేకం చేస్తే ఇంకా బాగా ఫలితాలు వస్తాయి అని చూసుకున్నట్టయితే ఆ పరమేశ్వరునికి అభిషేకం చేయటం వల్ల, అంటే శివలింగానికి అభిషేకం చేయటం వల్ల ఆ పరమేశ్వరుడు సంతోషించి మనకి ఆయన మనకు ఉన్నటువంటి భౌతికమైనటువంటివి ఐహికమైనటువంటి కామ్యాలన్నింటినీ కూడా నెరవేరుస్తానని ఆయన వాగ్దానం చేసి ఉన్నారు. కాబట్టి తప్పకుండా మనకి ఈ అభిషేకాలు చేయటం వల్ల శుభ ఫలితాలు వస్తాయని చెప్పి ఆ పరమేశ్వరుడే స్వయంగా చెప్పినట్టుగా అనేక పురాణాల్లో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ శివపూజ విధి, శివపూజ మహత్యంలో మనకి వీటి గురించి చక్కగా చెప్పబడింది. దీన్ని మీరు సహస్ర లింగార్చన, అలాగే సహస్ర ఘటార్చనలు కూడా ఉంటాయి, ఆ అభిషేకాలు కూడా ఉంటాయి. చాలా విశేషమైనటువంటి కలశాలతో 1296 కలశాలతో చాలా అద్భుతంగా ఆ అభిషేకం జరుగుతుంది స్వామివారికి. ఈ అభిషేక క్రమాన్ని కూడా చెప్పడం జరిగింది, ఎంత చక్కగా చేయాలి అనే దాని మీద. వీటికి ఎలాంటి అభిషేకాలు చేయాలి, ఆ అభిషేకాలకి ఎలాంటి వాటిని మనం సమకూర్చుకోవాలనేది కూడా మనకి శివపురాణంలో అభిషేక యుక్తంలో చెప్పబడింది. అయితే వీటిలో మనం చూసినట్టయితే ఈ సహస్ర ఘటాభిషేకంలో 1296 కలశాలను వాడతారు. ఘటం అంటే కలశం అనమాట. ఒక్కొక్క కలశాన్ని ఘటాభిషేకం అంటుంటాం కదా. ఈ ఘటాభిషేకంలో 1296 కలశాలను వాడతారు అన్నమాట. ఈ 1296 కలశాలని చక్కగా శుద్ధి చేసి వాటికి కావాల్సినవన్నీ ముందుగా సేకరించి పెట్టుకుంటారు. సుగంధ ద్రవ్యాలతో అష్టగంధం, అలాగే విభూతి, పంచపల్లవులు, అలాగే పంచామృతాలు, వీటన్నిటిని కూడా సుగంధ ద్రవ్యాలు వీటన్నిటిని కూడా విడివిడిగా ఉంచుకొని వాటిని రెడీ చేసుకుని సిద్ధం చేసుకున్న తర్వాత ఈ యొక్క 1296 ఘటాలకు చక్కగా విభూది, తెల్లని సున్నం కానీ వాటికి చక్కగా అలంకారం చేస్తారు. లోపల అష్టగంధాన్ని రాస్తారు. తర్వాత ఈ ఘటాలన్నిటికీ కూడా ధూపం వేస్తారు. ధూపం వేసి ఆ వాటి నిండా, ఆ ఘటాల నిండా ధూపాన్ని పంపిస్తారన్నమాట లోపలికి. ఈ యొక్క వీటికి చక్కగా ఆ కంఠానికి కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత, ఈ కంఠానికి ఒక తాడును కూడా కట్టుతారన్నమాట, రక్షలాగా. ఆ రక్షను కూడా కట్టి చక్కగా దాన్ని దారాలతో మంత్రయుక్తంగా చేస్తూ స్వామివారికి ఆ యొక్క అలంకారం చేసి వాటిని ఆ ఘటాలన్నిటికీ ఆ దారాలు కట్టి వాటికి లోపల అష్టగంధాన్ని రాసి చక్కగా ధూపం వేసి వాటిని బోర్లించి ఒక క్రమ పద్ధతిలో ఉంచిన తర్వాత వాటిలో శుద్ధోదకమైనటువంటి జలాన్ని, పంచామృతాలను, వీటన్నిటినీ కూడా అష్టగంధాలను, ఈ పంచపల్లవులని వీటన్నిటిని కూడా వాటిలో వేసి ఈ యొక్క కలశ స్థాపనలన్నీ జరిగిన తర్వాత వాటితో పరమేశ్వరుడికి అభిషేకాలు అనేది చేయటం అనేది విశేషమైనటువంటి అన్నింటికంటే అత్యద్భుతమైనటువంటి అభిషేకంగా చెప్పుకోవచ్చు. మహాకృష్టమైనటువంటి అభిషేకం అన్నమాట ఇది.
ఈ అభిషేకాన్ని మించిన అభిషేకం ఇంకోటి లేదు. చాలా 1296 కలశాలతో అభిషేకం చేయటం అంటే వాటిని తయారు చేసేదే ఒక పూట పడుతుంది అన్నమాట. వాటిని సిద్ధం చేయడానికే ఒక హాఫ్ డే పడుతుంది. అంతటి అద్భుతమైనటువంటి అభిషేకం మనం త్వరలో మన యొక్క పీఠం తరపున కూడా చేద్దాం. తప్పకుండా అందరూని ఆహ్వానించడం జరుగుతుంది ఆ కార్యక్రమానికి. అదేవిధంగా మరి ఇంత పెద్ద ఎక్స్పెండిచర్తో చేసుకునే అభిషేకం, అసలే సమస్యలతో ఉన్నాం కదా, మరి ఎంత కాస్ట్లీయెస్ట్ అభిషేకం మనం ఎలా చేయగలుగుతాం? చేయలేం. కాబట్టి ఎటువంటి అభిషేకం చేస్తే స్వామివారు తొందరగా ప్రసన్నమవుతారు అనే దాని మీద మనం విశేషమైనటువంటి కొన్ని అభిషేకాలని చూద్దాము. దాంట్లోనే చక్కగా ఇవ్వటం జరిగింది. సహస్ర లింగార్చన మహత్యం అనే గ్రంథంలో కూడా దీని గురించి చక్కగా వివరించడం జరిగింది. ఆ పరమేశ్వరుడు వేటి వేటితో చేస్తే నేను సంతోషిస్తాను, మీ యొక్క కామ్యాలు నెరవేరుస్తానన్నాడో వాటితో మీరు చేయటం అనేది తెలుసుకుని చేసినట్లయితే దీంట్లో ముఖ్యంగా శ్రద్ధ, భక్తి అనేది చాలా ముఖ్యం. అలాగే సాధ్యమైనంత వరకు పవిత్రంగా ఆ యొక్క అభిషేకాన్ని నిర్వహించటం అనేది, వాటికి కావలసిన ముఖ్యమైనటువంటి వాటిని, ఒరిజినల్ వాటిని సేకరించటం. ఇప్పుడు మన కస్తూరి కావాలి, ఈ యొక్క అభిషేకంలో కస్తూరిని సేకరించాలి. అలాగే ఎర్రగంధం కావాలి, అంటే రక్తచందనం కావాలి. రక్తచందనం అంటే ఒరిజినల్ రక్తచందనమే కావాలి. ఇలా ప్రతి దాన్ని కూడా శుద్ధమైనవి, ఒరిజినల్ వాటిని మాత్రమే ఈ అభిషేకాల్లో వాడినప్పుడు మనకి ఒరిజినల్ రిజల్టే వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. కాబట్టి ఏ ఏ రాసుల వారికి ఎటువంటి సమస్యలు వస్తాయో మాకు జాతక చక్రం ప్రకారం తెలుసు కాబట్టి వాటికి సంబంధించిన వాళ్ళు ముఖ్యంగా ఈ రాశిలో వాళ్ళు ఈ యొక్క అభిషేకం చేయటం వల్ల తొందరగా బయటపడతారనే ఒక విషయాన్ని నేను ఈ సందర్భంగా ఏ ఏ రాశుల వారికి ఎటువంటి అభిషేకం చేస్తే మంచిదో మనం తెలియజేస్తాను. దాన్ని చక్కగా వినండి. తప్పకుండా చాలా ఈజియెస్ట్ రెమెడీ, చాలా ఖర్చు కూడా చాలా తక్కువ అయ్యే రెమెడీ. మనకి డబ్బులు కూడా ఖర్చు అవ్వవు, ఒక్క భక్తి ఖర్చు అవుతుంది. భక్తి ఎప్పుడైతే ఖర్చు అవుతూ ఉంటుందో మీకు పుణ్యం ఫిక్స్డ్ డిపాజిట్లో పేమెంట్ వచ్చి పడుతున్నట్టుగా పడిపోతూ ఉంటుంది. మీరు ఎంత భక్తిని పెంచుతారో, భక్తి కూడా పిచ్చి భక్తి కాదు, చక్కటి భక్తి, శ్రద్ధ అయిన భక్తితో ఉండాలి. అది నిజమైన భక్తితో చేసినట్లయితే తప్పకుండా మీకు రిజల్ట్ పొందుతారు, నాది గ్యారంటీ. అంత అద్భుతంగా ఈ అభిషేకాలు రాయబడ్డాయి. వాటిని శ్రద్ధగా చేసి చూడండి, చాలా మంచి ఫలితాలు. నేను అన్ని అభిషేకాలు చేశాను. ఒక్కొక్క అభిషేకానికి నేను ఎంతో తన్మయత్వం చెందాను. నిత్యము అనేక సుగంధ ద్రవ్యాలతో మా యొక్క స్ఫటిక మరకత లింగానికి విశేషమైనటువంటి అభిషేకాలు ఉదయం నుంచి దోష అభిషేకం వరకు జరుగుతూనే ఉంటాయి. చాలా విశేషంగా జరుగుతాయి. వాటిని నేను చేసినప్పుడే తన్మయత్వం జరిగితే ఆ పరమేశ్వరుడు చేయించుకుంటున్న ఆయన ఇంకెంత తన్మయత్వం పొందుతాడో ఒకసారి ఆలోచించండి. చక్కగా చేయండి అభిషేకాలు. ఇంకేదైనా డౌట్ ఉంటే ఒకసారి కాల్ చేసి దానికి సంబంధించిన వివరాలు తెలుసుకోండి, లేకపోతే ఒకటికి 2 సార్లు వినండి. మనకు కావాల్సింది ముఖ్యమైనటువంటి వస్తువు మనం మట్టి, అంటే మృత్తిక అంటాం కదా, ఈ మృత్తికతోనే చేయాలి. మన సైకత లింగం అంటాం కదా, ఈ సైకత లింగాన్ని చేయడానికి పుట్టమట్టిని సేకరించండి. పుట్టమట్టి బయట దొరుకుతుంది, ఇప్పుడు కొంతమంది అమ్ముతున్నారు కూడా వాటిని. సహజంగా మీరు సేకరించుకొని పెట్టుకోండి పుట్టమట్టి. చక్కగా ఆ పుట్టమట్టితో ఏమేం కలిపి చేస్తే మంచి ఫలితాలు వస్తాయి అనేది నేను ఇప్పుడు ప్రతి ఎపిసోడ్లోనూ చెప్పడం జరుగుతుంది. కాబట్టి మూలకమైనటువంటి ద్రవ్యం అయితే పుట్టమట్టి, దీన్ని మనం స్టోర్ చేసి పెట్టుకోవాలి. తప్పకుండా ప్రతి అభిషేకాన్ని మీరు టచ్ చేసినా కూడా, అంటే మీరు ఈ 12 ఎపిసోడ్లు చక్కగా చూడటానికి ప్రయత్నం చేయండి. కాబట్టి దాంట్లో ప్రతి ఏదో మీకు అనుకూలంగా ఉన్న అభిషేకం టచ్ అయితే ఆ అభిషేకాన్ని చేసి చూడండి, చాలా మంచి ఫలితాలు పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అయితే దీనికి కొన్ని నియమాలు ఉంటాయి, అవి కూడా నేను చెప్తాను. దాని ప్రకారం చక్కగా చేసి చూడండి, చాలా మంచి ఫలితాలు పొందుతారు. మిధున రాశి వారు, మిధున రాశి వారికి ఎలా ఉంటుంది, వారికి ఉన్నటువంటి సమస్యలని బట్టి కొన్ని పరిహార క్రమంలో మనం చెప్తున్నాం కదా అభిషేకం అనేది. అయితే మిధున రాశి వారు అంటే ఎవరు? మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు. ఈ 9 పాదాల్లో జన్మించిన ఈ 3 నక్షత్ర జాతకులే మనకి మిధున రాశి కిందకు వస్తారు. మరి మిధున రాశి వారికి ఇప్పుడున్న సమస్యలు ఏంటి, ఇప్పుడు రాబోయే సమస్యలు ఎలా ఉంటాయి? శ్లేష్మ సంబంధమైన వ్యాధులు వస్తాయి, ఆత్మ సంబంధమైన వ్యాధులు వస్తాయి, ఆత్మజనితమైనటువంటి సంబంధమైన వ్యాధులు అంటే మానసిక ఉన్మాద స్థితులు, అలాగే టెన్షన్స్, ఉన్మాద స్థితి, ప్రకోపాలు, అలాగే శ్లేష్మ సంబంధ వ్యాధులు, క్రిమి సంహారకం, క్రిమికి సంబంధించిన దోషాలు, ఫుడ్ పాయిజన్, అలాగే స్కిన్ డిజార్డర్స్, ఇలాంటి బొల్లి, తర్వాత ఇలాంటివన్నీ కూడా మచ్చలు, ర్యాషెస్, ఇలాంటివన్నీ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. వడదెబ్బ తగలటం, డీహైడ్రేషన్ అయిపోవటం ఇలాంటివి జరుగుతుంటాయి. ఇప్పుడు రాబోయే ఈ సమస్యలు నేను దృష్టిలో పెట్టి ఈ రెమెడీ చెప్పడం జరుగుతుంది. అలాగే శాస్త్రయుక్తంలో ఉన్నటువంటి విశేష అభిషేకయుక్తంగా పరమేశ్వరుడు ఏం చెప్పాడనే దాని మీద కూడా మనం ఈ రెమెడీ ఇవ్వటం జరుగుతుంది. దీంట్లో కూడా విశేషమైనటువంటి ఒరిజినల్ కస్తూరి యొక్క పొడిని, అలాగే మృత్తికను, మృత్తిక అంటే మనం పుట్టమట్టి అనుకున్నాం కదా, ఆ పుట్టమట్టిని ఈ కస్తూరిని చక్కగా కలిపి శివలింగం అంగుష్ట ప్రమాణంలో శివలింగాన్ని తయారు చేసుకొని ఉత్తర దిక్కుగా ఉంచుకొని చక్కగా పూజ చేయటం. అది ఎన్ని రోజులు? కస్తూరి సంయుతం లింగం దశరాత్రం ప్రభుచయేత్.
మనం ఈ కస్తూరి సంయుతంగా ఉన్నటువంటి ఈ లింగాన్ని 10 రాత్రులు చక్కగా అభిషేకం చేసినట్లయితే మీకున్నటువంటి ఆత్మజనితమైనటువంటి దోషాలన్నీ, సకల దోషాలన్నీ కూడా తొలగిపోవునుగాక అని పరమేశ్వరుడు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ యొక్క ప్రదోషాభిషేకంతో ప్రారంభం చేసుకుంటూ 10 రోజులు కస్తూరి లింగాన్ని చక్కగా చేయాలి, శ్రద్ధాభక్తులతో చేయాలన్నమాట. మనం అంతకుముందు కూడా ఈ రెమెడీ ఒకరోజు రెమెడీ కూడా చెప్పడం జరిగింది. అది ఉదయం నుంచి సాయంత్రం ప్రదోషాభిషేకం అయ్యే వరకు కూడా చేయాలంటే దాదాపు 12 అవర్స్ పైనే ఆ యొక్క ప్రోగ్రాం నడుస్తూ ఉంటుంది. అది విశేషంగా చేయగలిగితేనే ఆ మంచి ఫలితాలు వస్తాయని చెప్పారు. అలాగే ఇది 10 రాత్రులు మనం చేయాల్సిన రాత్రి అంటే దాదాపు సాధ్యమైనంత వరకు 9 వరకైనా మీరు ఈ అభిషేకాన్ని మీ ఓపిక రాత్రులు అనేది దశరాత్రులు అని చేయటం అనేది ఈ యొక్క రెమెడీ చేసినట్లయితే చాలా చాలా మంచి ఫలితాలు వస్తాయి అని చెప్పబడింది. ఆరోగ్య సంబంధమైనటువంటి హెల్త్ డిజార్డర్స్ అన్నీ కూడా సాల్వ్ చేయగల స్థితి మీరు పొందుతారు అనేది ఇక్కడ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా వస్తుంది. వ్యాధి నిరోధక శక్తి కూడా పెంచుకోవచ్చు అంట, అంత అభిషేకం యొక్క ప్రభావం అలాంటిది. ఇది మీరు ఇంట్లోనే చేసుకోవాల్సిన రెమెడీ కాబట్టి చక్కగా చేయటానికి ప్రయత్నం చేయండి. ఈ యొక్క రెమెడీని కూడా మీరు బుధవారం, అలాగే సోమవారం, దశమి, పౌర్ణమి, మాస శివరాత్రి, మహాశివరాత్రి పర్వదినంలో కూడా మీరు ప్రారంభం చేయొచ్చు, పూర్తి చేయొచ్చు. ఇది చాలా చాలా గొప్ప రెమెడీగా మీకు సమస్యలో నుంచి బయటకు వస్తారు. అదేవిధంగా ఈ యొక్క అద్భుతమైనటువంటి ఈ యొక్క శివలింగాన్ని చక్కగా చేతిలో ఉంచుకొని కొద్దిసేపు ధ్యానం చేయండి. మీ యొక్క ఎఫర్మేషన్ చెప్పండి. ఎవరైనా కూడా ఈ యొక్క రెమెడీస్లో నేను చెప్పే ఈ శివలింగాన్ని మీ చేతిలో ఉంచుకొని కొద్దిసేపు ధ్యానం చేయండి. చక్కగా చేతిలో పెట్టుకోండి, హృదయం దగ్గర తీసుకురండి. ఇలా మీరు చక్కగా కూర్చొని ధ్యానం చేయండి. నాకు ఇలాంటి పరిస్థితి ఉంది, ఇలాంటి పరిస్థితిలోంచి నేను మంచి గొప్ప పరిస్థితిలోకి వెళ్ళాలి, చాలా బాగా ఉండాలి, నాకు చాలా అద్భుతమైన రిజల్ట్ రావాలి. దానికి నీ యొక్క కోరికల లిస్ట్ అంతా పెట్టేసేయండి, బయట పెట్టేసేయండి, కక్కేసేయండి మొత్తం టోటల్గా. ఆ కోరికలన్నీ తీర్చి అవతల పడేయమని చెప్పండి. కొత్త కోరికలు ఇంకా రానియద్దని కూడా చెప్పండి. వీటితో సంతృప్తి పరిచే విధంగా మాకు జీవితాన్ని ప్రసాదించమని చెప్పండి. మోక్ష మార్గం వైపు పయనించే విధంగా ఈ కోరికలు నశింపచేయమని చెప్పండి. కాబట్టి ఆ విధంగా పరమేశ్వరుని కోరుకొని మీ యొక్క కామ్యాలన్నీ నెరవేర్చుకోండి. ఆపాతాళన బస్తలాంత భువన బ్రహ్మాండమా విస్ఫురతు జ్యోతిస్ఫాటికలింగమౌళి విలసత్ పూర్ణేందువంతాప్లుతై అస్తోకాప్లుతమేకమీశమనిశం రుద్రానువాకాం జపే ధ్యాయే ఈప్సిత సిద్ధయే ధృతపదం విప్రో విషించే శివం బ్రహ్మాండ వ్యాప్తదేహ భసిత హిమరుచా భాసమానా భుజంగైః కంఠే కాలకపర్దా కలిత శశికళా చండకోదండహస్తా త్యక్షా రుద్రాక్షమాలాభూషా ప్రణతభయహరా శాంభవా మూర్తిభేద రుద్రా శ్రీరుద్ర సూక్త ప్రకటిత విభవన ప్రయచ్చంతు సౌఖ్యం.
చక్కగా మీరు స్వామివారిని వేడుకొని ఈ యొక్క అభిషేకం చక్కగా 10 రోజులు నిర్వహించండి, మంచి ఫలితాలు పొందుతారు. ఇక మీరు బయట చేయాలి, ఇది నేను ఇంట్లో చేయలేని పరిస్థితి, 10 రోజులు నా వల్ల కాదు అంటే రెండో ఆప్షన్ ఏముంది అనే దాని మీద నేను పరిశోధనాత్మకంగా దీనికి ఆల్టర్నేట్గా దీన్ని సమానం అని నేను చెప్పను, కానీ కొంతలో కొంత ఈ రెమెడీ మీరు మిథున రాశి వారు కాబట్టి మీకు ఈ రెమెడీ చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తుందని గ్రహించి నేను కొంత మీకు చెప్పడం జరుగుతుంది. సాధ్యమంతవరకు చేసి ప్రయత్నం చేసి మీ యొక్క రిజల్ట్ని కూడా నాకు తెలియజేస్తారని నేను కోరుకుంటున్నాను. మీరు మచిలీపట్నం వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్లో మచిలీపట్నం అని ఉంటుంది. అక్కడ పాండురంగ స్వామి వారు స్వయంభు వెలిశారనమాట. చాలా మహిమాన్వితమైన స్టోరీ అది. ఆ యొక్క పాండురంగ స్వామి వారిని చక్కగా తాకి అభిషేకం చేసే అవకాశం ఉంది. సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేయించండి. విశేషమైనటువంటి సుగంధ ద్రవ్యాలను తయారు చేసుకొని వాటిని స్వామివారికి అభిషేకం చేయండి. పంచామృతాలతో అభిషేకం చేయించండి, సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేయించండి. ఇలా మీరు 7 రోజులు అంటే 7 సార్లు లేకపోతే సప్తాహం చేయండి. సప్తాహ దీక్ష అంటాం దీన్ని. ఈ సప్తాహిక దీక్ష చేయండి. సప్తాహినికంగా చేయొచ్చు. అంటే ఆ యొక్క 7 రోజులు కానీ ఆ పూజ, లేకపోతే 7 వారాలుగా కానీ, అది కూడా పుణ్యమైనటువంటి తిథులలో చూసుకోండి. పంచమి, దశమి, పౌర్ణమి, అమావాస్య, ముందు మాస శివరాత్రి కానివ్వండి, ఇది మీరు ఏకాదశి, చాలా విశేషమైనటువంటి ఏకాదశి అభిషేకం కూడా మీరు చేయొచ్చు. చాలా విశేషమైనటువంటి అభిషేకంగా ఆయన చాలా చాలా ఎంత ఆనందిస్తారంటే అక్కడున్న అయ్యవారు కూడా సంతోషిస్తారు అంతటిది. అంటే ఆయనే సంతోషించాడంటే ఆలోచించండి. ఎక్కడైనా కూడా మా అభిషేకం చేశానా వెళ్ళిపోండి, దక్షిణ ఇచ్చారా వెళ్ళండి, ఇంకా అయిపోయింది మీకు మాకు ట్రాన్సాక్షన్. కానీ ఇక ఇది అలా ఉండదు. వాళ్ళు కూడా సంతోషించేంత అద్భుతమైన ఆ సుగంధ ద్రవ్య పరిమళాలకి మీ వాళ్ళు కూడా తన్మయత్వం అవుతారు, చేసేవాళ్ళు కూడా తన్మయత్వం అవుతారు. కాబట్టి ఆ తన్మయత్వాన్ని మీరు కూడా పొందండి. చక్కగా శ్రద్ధాభక్తిగా సప్తాహ్నిక దీక్ష చేయండి. లేకపోతే 7 రోజులు వరుసగా చేయగలుగుతారంటే 7 రోజులు వరుసగా చేయండి. లేకపోతే దగ్గరలో ఉన్నవాళ్ళు 7 రోజులు చేయడానికి అవకాశం ఉన్నవాళ్ళు చేయండి. లేకపోతే 7 వారాలుగా చేయండి. 7 వారాలు అక్కడ 7 సార్లుగా చేయండి. ఒక వారంతో కూడా కుదరలేదు, అవకాశం లేదు, అప్పుడు 7 సార్లైనా మీరు ఈ యొక్క అభిషేకం అక్కడ చేయండి. చాలా చాలా మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. శుభం భవతు మే సదాశివోం.